Welcome to Teenmar Review. So ఇవాళ మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాం. ఎవరైతే ప్రభాస్ కల్కి మూవీకి సంబంధించిన మంచి అంటే మంచి అప్డేట్ అనమాట. భయ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ నిన్న వైజయంతి నెట్వర్క్స్ యూట్యూబ్ ఛానల్ భయ్ అండ్ వాళ్ళ సోషల్ మీడియా పోస్ట్లో కూడా పెట్ పెట్టిరన్నమాట ట్రైలర్ అవుట్ టుమారో అంటే జూన్ టెన్త్కి ట్రైలర్ అయితే వస్తుంది. కానీ ఎప్పుడు ఏంటంటే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్లో వాళ్ళ కమ్యూనిటీ పోస్ట్లో దీపికా పదుకొణె గారితో ఒకటి పోస్ట్ అయితే పెట్టిరన్నమాట పోస్టర్. దాని తర్వాత స్క్రోల్ చేసిన స్క్రోల్ చేస్తే కిందనే enter the world of twenty eight ninety eight A D అనేసి జూన్ టెన్త్ సిక్స్ పిఎం అని పెట్టిర్రు. ఇక్కడ గమనిస్తే చాలా థియేటర్స్ అయితే మెన్షన్ చేసిరన్నమాట భయ్. సో ఇక్కడ థియేటర్ స్క్రీన్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది భయ్. మనకి ఎట్లయితే లాస్ట్ టైం ఆది పురుష్కి ఎట్లయితే థియేట్రికల్ ట్రైలర్ అయితే రిలీజ్ చేసారో కల్కి కూడా అట్లనే థియేట్రికల్ ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారు అన్నమాట భయ్. సో ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే తీసుకొస్తారు. మోస్ట్లీ వాళ్ళ ఫ్యాన్స్ ఒపీనియన్స్ ఎలా ఉందనేసి అయితే తీసుకొస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ నేనైతే హైదరాబాద్లో ఉన్నా కాబట్టి హైదరాబాద్లో ఉన్నవే నేను చెప్తున్నా. ఒకవేళ ఇట్లా లిస్ట్ మొత్తం చెక్ చేసుకోవాలంటే వైజయంతి నెట్వర్క్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి. అక్కడ మీరు గమనిస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే బెంగళూరు, చెన్నైలో కూడా వీళ్ళు ఏమంటారు కొన్ని లిస్ట్ అయితే పెట్టిర్రు అనమాట. సో ఇక్కడ ముంబై నార్త్ సైడ్ ఏమైనా ఉందా అన్నవి సో ఇక్కడ వీటి గురించి అయితే నాకు ఐడియా లేదు భయ్. సో మేబీ త్వరలో అప్డేట్ చేసుకోవాలి. ప్రస్తుతానికి తెలంగాణలో అది కూడా హైదరాబాద్లో చూసుకుంటే మాత్రమే ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ ఉంది. దిల్సుఖ్ నగర్లో వచ్చేసరికి అయితే కోనార్క్ థియేటర్, కేపీ వచ్చే కేపీహెచ్బీ వచ్చేసరికి అయితే భ్రమరాంబిక థియేటర్ ఉంది. మూసాపేటకి వచ్చేసరికి అయితేనేమో ఏషియన్ లక్ష్మీ కళ ఉంది. ఉప్పల్ల రాజ్యలక్ష్మి థియేటరు అండ్ జీడిమెట్లకు వచ్చేసరికి అయితేనేమో భుజంగ, మల్కాజ్గిరిలో సాయిరాములు, ఈసీఆర్ వచ్చేసరికి అయితే ఏషియన్ రాధిక, నాచారంలో వచ్చేసరికి అయితేనేమో ఇక్కడ వైజయంతి థియేటర్స్, వరంగల్కి వచ్చేసరికి అయితేనేమో జెమిని, హన్మకొండలో అశోక్, మహబూబ్ నగర్లో వచ్చేసరికి ముకుంద అండ్ జనగాంలో వచ్చేసరికి అయితేనేమో స్వర్ణకేయము థియేటర్స్ ఇవన్నీ కూడా. అండ్ కామారెడ్డిలో వచ్చేసరికి అయితేనేమో ప్రియా సెవెంటీ ఎంఎం, నిజామాబాద్లో ఏషియన్ గీత అండ్ కరీంనగర్లో వచ్చేసరికి అయితేనేమో Mamata theatre, last last Siddipet వచ్చేసరికి అయితే బాలాజీ థియేటర్ అన్నమాట. సో ఈ థియేటర్స్లో అన్నీ కూడా కల్కి వచ్చేస్తుంది. సో మోస్ట్లీ నేనైతే ఇట్లా అయితే ఆర్టీసీ క్రాస్ రోడ్ లేకపోతే భ్రమరాంబిక ఉంది కదా, ఇది I think కేపీహెచ్పీలో. సో ఈ రెండు థియేటర్స్లో ఏదైనా ఒకటి ఫిక్స్ అవుతుంది, ఎందుకంటే నాకు దగ్గరలో రీచబుల్ ఉంది. సో ఇక్కడికి వెళ్ళేసి ప్రభాస్ ఫ్యాన్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళ ఒపీనియన్స్ ఏంది ఈ మూవీ మీద అని వీడియో అయితే తీసుకొస్తాను. అండ్ ట్రైలర్ యొక్క పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తాను. వెయిట్ చేయి, చాలా రోజులు అయిపోయింది పబ్లిక్ టాక్లు తీసుకోక, అంటే ట్రైలర్కి సంబంధించి మరీ దూరం అయిపోయినా నేను. సో తీసుకొస్తాను. అండ్ అప్డేట్ ఎలా అనిపించింది ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే అప్డేట్ మంచిగా అనిపించింది, యూస్ఫుల్ అన్న బాగా చెప్పినా అని అంటే ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఛానల్ ఫాలో కాకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.